నమస్తే. మనం జులై మంత్ రాశి ఫలాల గురించి చెప్పుకుందాం. ఇందులో భాగంగా మీనరాశి వారికి ఎలా ఉందో మనం చూద్దాం. మీనరాశి కనుక మనం చూసుకుంటే వీళ్ళు ఏలినాటి శని గురించి ఎక్కువగా బాధపడుతున్నారు. నాకు ఎక్కువగా కాల్స్ రేవతి నక్షత్రం వాళ్ళు, ఉత్తరాభాద్ర అండ్ పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు కూడా చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు. సో ఎక్కువగా ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు ఫోన్ చేస్తూ ఉన్నారు. రీసెంట్గా శని మూవ్ అవడంతో వీళ్ళకి మీనరాశి వాళ్ళకి ఏలినాటి శని రెండో భాగంలో వచ్చింది. ఎవరైతే ఈ మీనరాశితో పాటు మీ స్పౌజెస్ భార్యాభర్తలు కానీ లేకుంటే ఇంట్లో కానీ ఇంకా వేరే ఇంట్లో వాళ్ళు కుంభరాశి, మేషరాశి, వీటితో పాటు సింహరాశి, ధనుసు రాశి వాళ్ళు కనుక ఉంటే హారోస్కోపులు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకే ఇంట్లో ఎంతమంది ఏలుగు ఇవన్నీ శనికి సంబంధించిన ప్రాబ్లమ్స్ బాధపడుతున్న రాసులు కాబట్టి మీ ఇంట్లో ఎవరైనా కనుక ఇప్పుడు చెప్పుకున్న రాసులు వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఒకటి రెండు సార్లు జాతకాలన్నీ వెరిఫై చేసుకోండి. ఎందుకంటే ఎక్కువగా ఇద్దరు ఉంటే ఇంట్లో డబల్ ట్రాన్సిట్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉండి ఆ ఇంట్లో సమస్యలు ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆస్ట్రాలజికల్ కన్సల్టేషన్ తీసుకొని ఇంకా ఇండివిజువల్ జాతకాన్ని అనాలిసిస్ చేసుకొని ఎలా ఉంటే బాగుంటుంది, ఎలాంటి ప్రికాషన్స్ కనుక బాగుంటుందో తెలుసుకోండి. ముందుకెళ్తే చాలా బాగుంటుంది లైఫ్. ఈ మీనరాశి వాళ్ళకి ఏలినాటి శనితో బాధపడుతున్న వీళ్ళకి మూడు ముఖ్యమైన రోజులు ఈ ఈ మనకి జూలై మంత్లో ఉన్నవి. అవి ఫస్ట్ వచ్చేటప్పటికి ఆషాఢ మాసం నవరాత్రులు, మనకి వారాహి నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. అవి జూలై ఫోర్త్ వరకు మిస్ కాకుండా ప్రతి ఒక్కళ్ళు అవి చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. పర్టికులర్గా భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, కోర్టు సమస్యలు ఉన్నా, రియల్ ఎస్టేట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా, వీటితో పాటు అగ్రికల్చరల్గా ఎవరైతే కనుక సరైన దిగుబడి లేకుండా ఉన్నా వీళ్ళంతా కూడా ఈ రోజున ఎంతో సద్వినియోగం చేసుకోండి. దీంతో పాటు గురు పూర్ణిమ ఉంది. గురుదోషం ఎవరికైనా ఉన్నా, లేదంటే సంతానం కావాలన్నా, ధనం కావాలన్నా గురు పూర్ణిమ చక్కగా చేసుకోండి. ఇంకొకటి మోస్ట్ ముఖ్యమైన పండుగ ఎండ్లో వస్తుంది, ఇది కూడాను జూలై ఫిఫ్త్న వస్తుంది. శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. జూలై ట్వంటీ నైన్త్న నాగర పంచమి, ఓకే, మనకి శ్రావణ మాస పంచమి వస్తుంది. ఇది తప్పకుండా ఖచ్చితంగా ఆ రోజు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకోండి. మీకు ఎవరికైనా గనక పిల్లలకు సంబంధించిన ప్రాబ్లం ఉన్నా, తర్వాత సంతానం సరిగా లేకపోయినా, తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య గొడవలు అవుతున్నా కానీ ఇవి పండగలు చేసుకోవటం ద్వారా అటు ఆ దోషాలన్నీ పోయేసి చక్కగా మీ ఇంట్లో పురోగభివృద్ధి అభివృద్ధి ఉంటుంది. ఎంతో అందరూ చక్కగా సంతోషంగా హ్యాపీగా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో మనం గ్రహస్థితి కనుక చూసుకుంటే మీనరాశి వాళ్ళకి రెండు ముఖ్యమైన గ్రహాలు మారుతూ ఉన్నాయి. ఇందులో ఒకటి సూర్యుడు, రెండోది వచ్చేటప్పటికి శుక్రుడు. ఈ రెండు యొక్క గ్రహాలు మార్పు ఈ మీనరాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఒక రకంగా చూస్తే మీనరాశి వాళ్ళకి last two months three months కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీళ్ళు లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి కూడా కొంతమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. బట్ ఈ మంత్ వీళ్ళకి చాలా వరకు రిలీఫ్ వచ్చేసి వీళ్ళకి చాలా అనుకూలంగా ఉండే మంత్ అని మనం చెప్పుకోవాలి. సో మనకి సూక్ష్మ గోచారం, లఘు గోచారం ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి ఏ ప్రేమగా ఉంటుందంటే ఒకటి మనోరజం, కొంచెం పిల్లలకు సంబంధించిన విషయాల్లో మానసికంగా మానసిక ఆందోళన చెందే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
కుజుడు సంపదలను తీసుకొని వస్తారు. శుక్రుడు వచ్చేటప్పటికి ఆల్రౌండ్ గ్రోత్, ప్రాస్పరిటీని తీసుకొని వస్తూ ఉంటారు. ఒక రకంగా చూసుకోవాలంటే ముఖ్యమైన ప్లానెట్స్ని వీళ్ళకి చక్కగా బాగా సపోర్ట్ ఇస్తున్నాయి. గురువు కూడాను ఈ జులై మంత్ అంతా కూడా మీకు మంచి సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. ఇది ఒక మంచి శుభ పరిణామం మీనరాశి వాళ్ళకనుక మనం చెప్పుకోవచ్చు. మనం గ్రహం వైజ్ కనుక చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి మా జులై ఫిఫ్త్ తర్వాత, జులై ఫోర్టీన్త్ తర్వాత వీళ్ళకి ఐదో ఇంట్లో మూవ్ అవుట్ మూవ్ అవటంతో ఇది మిక్స్డ్ రిజల్ట్ ఇస్తారు అని చెప్తారు. అంటే కొన్ని విషయాలు ఛాలెంజింగ్గా, కొన్ని విషయాలు ఆపర్చునిటీస్ని వీళ్ళు తీసుకొని వస్తూ ఉంటారు. సూర్యుడు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఫిఫ్త్ హౌస్లో ఉండటం వల్ల మన మహర్షులు ఏం చెప్తారంటే దేహలాస్యం మనస్తాపం సుహృద్వేషం ధనవ్యయం బుద్ధి చాంచల్యం ఆప్నోతి పంచమే రవి సంయుతే అని మనకు చెప్తారు. దీని ప్రకారం కనుక చూసుకుంటే శారీరకంగా అలస ఉంటుంది, మనస్తాపానికి గురయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత సుహృద్వేషం, స్నేహితుల వల్ల ఇబ్బందులు ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి. తర్వాత వీళ్ళకి ధన వ్యయం, విపరీతంగా ధనం కూడా ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా బుద్ధి చాంచల్యం ఆప్నోతి అని చెప్తారు. ఈ టైంలో వీళ్ళు సరైన డెసిషన్ తీసుకోలేక కొంచెం మానసికంగా అలస అలజడికి గురయ్యి ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హెల్త్ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండటం వీళ్ళు ఎంతైనా అవసరం. కుజుడు ఆరో ఇంట్లో ఉండటం వల్ల ఈ రాశి వాళ్ళకి, మీనరాశి వాళ్ళకి చాలా మంచి జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. ఆరో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల కొంచెం ఛాలెంజెస్ కూడా ఉంటాయి. ఫస్ట్ వీళ్ళకి ప్రతికూలమైన పరిస్థితులు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి వస్త్రలాభో ధాన్యలాభో ధనలాభో యథాశక్తి మనల్లాసో ధర్మసిద్ధి షష్టమస్తే కుజే భవేత్ అని చెప్తారు. అంటే సూక్ష్మంగా కనుక చెప్పగలంటే వీళ్ళకి అన్ని విధంగా లాభప్రదంగా ఉంటుంది. అది ధనం ప్రకారం కానీ, ధాన్యం ప్రకారంగా కానివ్వండి, కీర్తి ప్రతిష్టల ప్రకారంగా కానీ. అంతేకాకుండా మనోల్లాసో ధర్మసిద్ధి, మనసంతా చాలా ఆహ్లాదకరంగా ఉండి మంచి పనులు కనుక చేస్తూ ఉంటే ఆ పనులన్నీ సిద్ధించి చక్కగా మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా కుజుడు మంచితో పాటు కొన్ని ఛాలెంజెస్ కూడా తీసుకొని వస్తున్నారు. అవి సపరేషన్, భార్యాభర్తల మధ్య ఏమైనా కనుక గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అవమానం జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంది. సో మూడో గ్రహం చాలా బాగా సపోర్ట్ ఇచ్చే గ్రహం మీనరాశి వాళ్ళకి ఏమిటంటే శుక్రుడు అని చెప్పవచ్చు. శుక్రుడు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి మూడో ఇంట్లో ఏంటి తొమ్మిదో ఇంట్లో చూడటం వల్ల శుక్రుని దృష్టి మంచిది, శుక్రుడు తను ఉన్న మూడో స్థానం కూడా మంచిది అని మనం చెప్పుకోవచ్చు. ఇందులో మూడో స్థానంలో కనుక చూసుకుంటే వ్యాపారంలో అంత సరిగా అంటే మిక్స్డ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధనం విషయంలో, కానీ బిజినెస్ ఓవరాల్గా గ్రోత్ అయితే చాలా బాగుంటుంది. ఇంతే కాకుండా గౌరవం, మీ మాటలకి చాలా గౌరవప్రదమైన వాల్యూ ఉంటుంది. మీరు ఏదైనా కనుక మాట చెప్తే అవి అన్నీ చలామణి అవుతాయి. మీరు చెప్పే మాటలు పలుకుబడి విపరీతంగా పెరుగుతుంటుంది. ధనము గౌరవం కూడా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవి గ్రహాల యొక్క స్థితిని బట్టి మనం చూసుకుంటే మేజర్ గ్రహాలు చాలా సపోర్టివ్గా ఉన్నాయి. గురువు కూడాను మీకు నాలుగో ఇంట్లో ఉన్న నాలుగో ఇంట్లో గురువు జనరల్గా మంచిది కాదు అంటారు. కానీ జులై మంత్ గురువు మీకు విపరీతంగా యోగ్యతను ఇవ్వటం వల్ల ధనం వచ్చే అవకాశం, పుత్రుల ద్వారా సంతానం, అంతేకాకుండా మీకు ఒక మంచి అడ్వైజెస్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అప్పటిదాకా మీకు ఏదైనా విషయంలో ఎలా వెళ్తే బాగుంటుంది అని క్లారిటీ కనుక లేకుండా ఉంటే ఇప్పుడు గురువు సపోర్ట్ చేయడంతో మీకు మంచి క్లారిటీ వస్తుంది, మంచి కీర్తి ప్రతిష్టలు కూడా మీకు వస్తాయని మనం చెప్పుకోవచ్చు. సో ఈ ప్రకారంగా గ్రహాలు వైజ్ కనుక చూసుకుంటే మెజారిటీ గ్రహాలు అనుకూలంగా ఉండటంతో చాలా చక్కగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఇప్పుడు మనం ఒక్కొక్క నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే మీనరాశిలో పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాలు మూడు ఉంటాయి. పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే వీళ్ళకి ధన ప్రాప్తి, ధనలాభము ఎక్కువగా ఉన్నాయి. నెగటివ్ సైడ్లో కనుక చూసుకుంటే ధనహీనత, భయము రెండు కనిపిస్తూ ఉంటుంది. వీటితో పాటు బంధనము, బంధించబడినట్లు ఉండే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ బంధనము అంటే మనం ఎలా వెళ్ళాలి, ఫ్యూచరు ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, లేదంటే మీకు ఒక మంచి టాస్క్ అచీవ్ చేయాల్సి ఉంటుంది, దాన్ని చేస్తే వాళ్ళ రిజల్ట్ ఎలా ఉంటుంది, ఒక సందిగ్ధకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, లేదంటే ఒక స్టాగ్నేటెడ్గా ఫీల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి సందర్భంలో మీకు తెలిసిన ఒక మంచి ఎక్స్పర్ట్స్ని కానివ్వండి, ఆస్ట్రాలజర్ కానీ కనుక కలిస్తే వాళ్ళు మంచి డైరెక్షన్ ఇచ్చే అవకాశం మీకు ఎక్కువగా ఉంటుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి ధనప్రాప్తి ఉంటుంది, జయప్రదంగా ఉంటారు, ధనలాభము విశేషంగా ఉంటుంది. ఛాలెంజెస్ వీళ్ళకి ధనహీనత, బంధనము, భయము కనిపిస్తూ ఉన్నాయి. నెక్స్ట్ రేవతి నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి జయప్రదంగా ఉంటారు, ధనప్రాప్తి ఉంటుంది, ధనలాభము ఉంటుంది. ఛాలెంజెస్ కనుక చూస్తే విపరీతంగా ధనం ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధనము, బంధించబడినట్లు ఉండే సిచ్యువేషన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవి కాకుండా లత్తా అనే ఒక కాన్సెప్ట్ ద్వారా ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి స్త్రీ నాశనం, రేవతి నక్షత్రం వాళ్ళకి కూడా స్త్రీ నాశనం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే మీకు తెలిసిన వాళ్ళు ఇంట్లో కానివ్వండి, బయట కానివ్వండి, స్త్రీలకి కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇన్ కేసు స్త్రీలు కనుక ఈ నక్షత్రాల్లో ఉంటే వాళ్ళకి సంబంధించిన ఇంట్లో కానివ్వండి, బయట కానివ్వండి, జెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి హెల్త్ కానీ లేదంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం కనుక ఫేస్ చేసి తద్వారా మీరు కూడాను వాళ్ళకి సిమ్టమేటిక్గా రెస్పాండ్ అయ్యి మీరు కూడా ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది గమనించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. ఈ రాశి వాళ్ళు కనుక చూసుకుంటే ధనహీనతతో బాధపడుతూ ఉన్నారు కాబట్టి కుబేరు పాశుపత అభిషేకం లేదంటే మహాలక్ష్మి విశేష హోమం చేపించుకున్న చాలా బాగుంటుంది. వీళ్ళకి బంధించబడినటువంటి సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంది కాబట్టి సుదర్శన మహాహోమాన్ని చేపించుకున్న, విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయాలు సంప్రదించుకున్న చాలా బాగుంటుంది. సో ఇంకా ఏమైనా కనుక మీకు ఇండివిజువల్ హారోస్కోప్ చెక్ చేయించుకోవాలన్నా స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా మీరు నన్ను సంప్రదించవచ్చు. ధన్యవాదాలు.
నమస్తే. మన హిందూయిజంలో, సనాతన ధర్మంలో ధనం ఎలా సంపాదించుకోవాలనే ఒక గొప్ప గొప్ప రహస్యాలన్నింటినీ మనకు చాలా సీక్రెట్గా భద్రంగా తెలియపరిచారు మన మహర్షులంతా. సో అలాంటి వాటిని బాగా స్టడీ చేసి ఒక ఇరవై ఐదు సీక్రెట్స్, రహస్యాలు ఏ విధంగా మనం తెలుసుకొని తద్వారా మనం చక్కగా ధనాన్ని సంపాదించుకోవచ్చు అనే ఒక ప్రోగ్రామ్ను రూపొందించడం జరిగింది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పురుషార్థాలు అంటారు. అంటే మన స్క్రిప్చర్స్లో ఒక మనిషి జన్మ ఎత్తిన తర్వాత అతను చేయాల్సిన పనులు నాలుగు ఉంటాయి అంటారు. ఒకటి ధర్మము, అంటే మన ధర్మం అంటే ఉదయం లేచిన కాంచి సాయంత్రము పడుకునే వరకు ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక పని చేస్తూనే ఉండాలి. అది చదువుకోవటం కానివ్వండి, రాయటం కానివ్వండి, జాబ్ చేయటం కానివ్వండి, వంట చేయటం కానివ్వండి, ఇలా తన పని తను పవిత్రంగా హోలిస్టిక్గా చేయటానికి దాన్ని ధర్మం అంటారు. అదేవిధంగా ధర్మం తర్వాత నెక్స్ట్ మనకి ఇంపార్టెన్స్ ఇచ్చిందంటే అర్థం అని చెప్తారు. దీన్ని సంపదలు అంటారు. ఈ సంపదల ద్వారానే మనకి భౌతికమైన వస్తువులన్నీ కొనుక్కోవచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. కామం అంటారు నెక్స్ట్, దానికి మనకు ఏమేమి కావాలో అవన్నీ సిద్ధించుకోవడానికి ఈ ధనం చాలా ఇంపార్టెంట్. అందులో ఈ కలియుగంలో, ఈ ప్రస్తుత జనరేషన్లో ధనానికి ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కానీ లక్కీగా ధనం ఎలా సంపాదించుకోవాలో అన్న రహస్యాలన్నీ మన మహర్షులు స్తోత్రాల రూపేణ, కథల రూపేణ, తర్వాత రకరకాలుగా మనకి వివరించడం చెప్పారు. అయితే ఇవన్నీ రహస్యంగా ఉంచారు. ఎందుకు అంటే వీటిని దురుద్దేశంతో వేరే వాళ్ళు వాడుకోవచ్చు. అయితే గురువుల ద్వారా, ఉపాసన ద్వారా అవి ఇంకా మనకి అందుబాటులో ఉన్నాయి. లాస్ట్ రెండు సంవత్సరాల నుంచి రీసెర్చ్ చేసి ఒక ఇరవై ఐదు రకాల సీక్రెట్స్ని ఈ ధనం ఎలా సంపాదించుకోవాలి, మన మహర్షులు ఎలా కోడెడ్ ఫామ్లో ఇచ్చారని నేను చేయటం జరిగింది. అయితే వీటిని ఇలా ఓపెన్గా చెప్పకూడదు. గురువుల ద్వారా గురువులకి శుశ్రూష చేసి దక్షిణ ఇచ్చి భక్తిగా నేర్చుకోవాలని చెప్పేసి శాస్త్రాలు వివరించారు. అందుకని ఈ ఇరవై ఐదు రకాల సీక్రెట్స్ ఎవరైతే కనుక నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఒక వర్క్షాప్ లాగా కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియో ఎవరైతే కనుక చూస్తున్నారో వాళ్ళు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా సంప్రదించగలరు. ఇందులో ఒకటి సీక్రెట్ మనకు చెప్తాను ఈరోజు. మనకి కుబేరుడు మనం చూసి తెలుసు, ధనానికి అధిపతి కుబేరుడు. ఈ కుబేరునికి ప్రతి మన హిందూయిజంలో ప్రతి దేవుడికి ఒక్కొక్క వాహనం ఉంటుంది. అలానే కుబేరుడికి కూడా వాహనం ఎవరంటే మనిషి. తెలుసా కుబేరుడు వాహనం ఎవరు? మనిషి. ఎందుకు కుబేరుడికి వాహనం మనిషిగా ఉన్నాడు? నరవాహనుడు, నరుడు ఎందుకు ఉన్నాడంటే మీరు కనుక గమనిస్తే ప్రతి ఒక్కళ్ళు ధనాన్ని ఏదో విధంగా జేబులో పెట్టుకోనో, పర్సులో పెట్టుకోనో, పాకెట్లో పెట్టుకోనో మోస్తూ ఉంటారు. లేడీస్ కూడాను ఏదో విధంగా వాళ్ళు ఒంటి మీదో, పర్సులోనో, లేదంటే బ్యాగ్లోనో, హ్యాండ్ బ్యాగ్లోనో ధనం ఉంటూ ఉంటుంది. అంటే ధనాన్ని మోసేవాళ్ళు ఎవరు అంటే మనకి నరుడు అని చెప్తారు. అందుకని అంతేకాకుండా ధనం మనిషికి రెండు విధాలా కంట్రోల్ చేస్తూ ఉంటుంది. మనిషిని రెండు విధాల ధనం శాసిస్తూ ఉంటుంది. మీ దగ్గర ధనం లేదా ధనం కావాలి, హాస్పిటల్కి వెళ్ళాలా ధనం కావాలి, స్కూల్కి పంపించాలా ధనం కావాలి, భోజనం సరే అంటే ఎలా ధనం కావాలి. అంటే ఈ ధనం కనుక లేకపోతే ఇప్పటిదాకా మనం చెప్పుకునే ఏ పనులు చేయలేరు. అందుకని ధనం మనిషిని శాసిస్తూ ఉంటుంది. కానీ మనిషి కూడా ధనాన్ని శాసిస్తూ ఉంటాడు. ఎప్పుడైతే కనుక మనిషి దగ్గర ధనం విపరీతంగా ఉంటుందో ఆ ధనాన్ని కాపాడుకుంటూ ఉండాలి, ఆ ధనాన్ని రక్షించుకుంటూ ఉండాలి, దానికి రకాల విధాల పనులు చేయాలి. అంటే ధనం లేకపోయినా కానీ మనిషి దాన్ని కంట్రోల్ చేయగల చేస్తే ధనం మనల్ని కంట్రోల్ చేస్తుంది. ధనం మన దగ్గర ఉంటే మనం ధనాన్ని కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి ధనానికి ఏ విధంగా అయినా కానీ సరే, ధనం ఉన్నా ధనం లేకపోయినా మనిషి యొక్క రోల్ అక్కడ ఉంటుంది. కాబట్టి కుబేరుని యొక్క వాహనం మనిషి, ఇది గుర్తుపెట్టుకోవాలి. రెండో సీక్రెట్ ఏమంటే పార్వతీదేవి కుబేరునికి ఒక కంటిని తీసేస్తుంది. ఎంత ధనం ఉంది కానీ కంటి కన్ను పోయింది. అయితే ఈ పోయిన కన్ను తిరిగి రావటం అనేది కుబేరుడికి అసంభవం. దీనిలో ఒక రహస్యం ఉంది. ఏంటంటే మన దగ్గర ఎంత ధనం ఉన్నా కానీ ఆ ధనం అన్నిటికీ సమానంగా కాదు. ఈ ధనం లేకుండా ఇంకా మనకు చాలా ముఖ్యమైన ఉన్నాయి. ఉదాహరణకి కన్ను పోతే కన్ను తిరిగి రాదు. అందుకని చెప్పేసి ఒక్కోసారి మన దగ్గర ధనం ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, కానీ ఒకసారి చూపు పోతే అది మళ్ళా తిరిగి రాదు. అలానే మనకి జీవితంలో ధనంతో పాటు ధనం కంటే ఇంకా మంచి విలువైనవి ఉన్నవి, అలాంటి వాటిని మనం మర్చిపోకూడదు. అందుకనే ఇది ఒక సింబాలిక్ స్టోరీగా మనకి ఇందులో వివరించడం జరిగింది. పార్వతీదేవి కుబేరుని యొక్క కన్ను తీసింది ఎందుకంటే ఒక కంటి మాత్రం ధనం చూడు, ఇంకొక కన్ను ఉంది, అందులో ధనం కంటే కూడా ఇంకా విలువైన ఉన్నాయి, వాటిని కూడా ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఈ ధనం మన యొక్క పొగరుతోటి వాటిని మనం విస్మరించకూడదు అనే ఒక నీతి ఇందులో మనకి వివరించడం జరిగింది. రిపీట్. ధనానికి సంబంధించి కుబేరుని దగ్గర మనకి ఇంకొక రహస్యం ఉంది. అదేంటంటే కుబేరుడు దగ్గర ఎప్పుడు ముంగీసా ఉంటుంది. ఎందుకు కుబేరుడి దగ్గర ముంగీసా ఉంటుందంటే మనకి హిందూ సిద్ధాంతం ప్రకారం ధనం ఎక్కడైతే ఉంటుందో ఆ ధనాన్ని కాపాడటానికి పాములు ఉంటాయి, మనకి స్నేక్స్ ఉంటాయి, నాగబంధాలేసి ఉంటారు. కానీ కుబేరుడి దగ్గర ముంగీస ఉండటంతో ఈ ముంగీస పాముకి ఎప్పుడు గొడవ జరుగుతూ ఉంటుంది, ఒకదానికొకటి ఫైటింగ్ చేసుకుంటూ ఉంటారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన దగ్గర ధనం ఉందని ఎప్పుడైతే మనం పది మందికి చెప్తామో పది మందిని ఈ ధనాన్ని గురించి మన మీద లాక్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ధనం ఎక్కడైతే ఉంటుందో ఆ ధనం గురించి మాకు ధనం కావాలి, మాకు ధనం కావాలని చెప్పేసి అందరూ ఫైటింగ్లు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం చూస్తుంటాం పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు బ్రదర్స్ విడిపోతుంటారు, అన్నదమ్ములు విడిపోతూ ఉంటారు. కొంతమంది ధనం సంపాదించిన వాళ్ళని ఎవరు చూసుకోరు, వాళ్ళు ధనం ఒకరికొకరి నుంచి పోట్లాడుకుంటూ అరుచుకుంటూ ఉంటారు. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ధనం మన దగ్గర ఉండాలి. అయితే ఆ ధనం నా దగ్గర ఉందని పది మందికి మనం చూపించుకోకూడదు. ఈ ధనాన్ని మనం చాలా జాగ్రత్తగా వేరే చోట ఇన్వెస్ట్మెంట్ అన్నా చేయాలి, చాలా జాగ్రత్తగా ఖర్చు అన్నా పెట్టాలి అనే ఒక ముఖ్యమైన సీక్రెట్ని ఇందులో మనకు వివరించడం జరిగింది. ఇంకొక ముఖ్యమైన సీక్రెట్, నాలుగో సీక్రెట్ ఇందులో మనకి ఏమి వివరించారంటే ఇందులో కుబేరుని యొక్క ధనం ఎంతో ఉంటుంది. అయితే ఈ ధనం అంతా ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి ఎన్నో తపస్సులు చేసి ఆ ధనం సంపాదించుకుని అక్కడ పెట్టుకుంటాడు. కానీ వాళ్ళ బ్రదర్ రావణుడు వచ్చేసి ఈ కుబేరుని పక్కకు దోసి తనకున్న విలువైన ఆభరణాలు, పుష్ప విమానము, ఇతను సంపాదించుకున్న తపశ్శక్తి సాధించిన వాటన్నిటిని తీసేసుకుని వెళ్ళిపోతాడు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే మన దగ్గర ఎంత ధనం ఉన్నా కానీ ఆ ధనాన్ని ఎప్పుడు వేరే వాళ్ళు దొంగిలించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి సంపాదించుకున్న ఈ ధనాన్ని, సంపదలు పోగేసుకున్న వాటిని ఓవర్ నైట్లో కళ్ళు మూసి కళ్ళు తెరుచుకునే వరకు వేరే వాళ్ళు దొంగలించుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానిని మనం ఎంజాయ్ చేయకపోయే ఎంజాయ్ చేయలేకపోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకని ఇక్కడ మనం మనం సంపాదించిన ధనాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, జాగ్రత్తగా వాడుకోవటం కూడా నేర్చుకోవాలి. సో చూశారు కదా, మనకి కుబేరుని గురించి ఒక ఎలాంటి ముఖ్యమైన నాలుగు రహస్యాలు ఇందులో వివరించడం జరిగింది. ఇక ముందు ఎన్నో ఇలాంటికి సంబంధించిన రహస్యాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మేము కండక్ట్ చేయబోయే ఈ వర్క్షాప్లో పార్టిసిపేట్ చేయండి. ఇవన్నీ దేవ రహస్యాలు, ఇంకా ముఖ్యమైన రహస్యాలు మీరు తెలుసుకోవచ్చు. తద్వారా మీరు జీవితంలో
డబ్బు మీరు సంపాదించడమే కాదు, డబ్బు సంపాదించి పది మంది ఆదర్శంగా మీరు ఉండగలుగుతారు. ఆ డబ్బును మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. మీ తరతరాలకు ఆ డబ్బును చక్కగా మీరు అంది ఉంచేలాగా మీరు ఇప్పటి నుంచి రహస్యంగా కేర్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఎవరైతే కనుక ధనం ద్వారా బాధపడుతున్నారో, ధనం ఉండి కూడా బాధపడుతూ ఉన్నారో, ధనం లేక బాధపడుతూ ఉన్నారు, మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు, ధనం సంపాదించడానికి సరైన మార్గం మీకు కావాలనుకుంటున్నారు, మన మహర్షులు ఇచ్చిన జ్ఞానం మీరు కావాలనుకుంటున్నారు, సో ఈ వర్క్షాప్కి తప్పకుండా రిజిస్ట్రేషన్ అవ్వండి. అందులో ఇరవై ఐదు ముఖ్యమైన రహస్యాలు చెప్పడం జరుగుతుంది. నమస్తే.